హలో అండి, ఈరోజు మంచి సపోటా మొక్క ఎలా పెట్టామనేది చూపిస్తా. పనికిరాని ఫ్రిడ్జ్ లోపల ఉంటుంది కదా, అది దాన్ని అనమాట ఇలా ఉపయోగించాము. ఇంత పెద్దది కదా, ఏం పెట్టాలా అని ఆలోచించి దీనికి ముందు ఎరువు, మట్టి అన్నీ రెడీ చేయటానికి బోలెడన్ని ఎండాకులు అన్నీ కలెక్ట్ చేసి బస్తాలు బస్తాలు పోసామన్నమాట. అది తర్వాత కిచెన్ కంపోస్ట్ ఎప్పటి నుంచో నేను రెడీ చేసింది ఉంది. లాస్ట్ టైం వీడియో ఒకటి పెట్టాను చూడండి, నా ఛానల్లో ఉంది. అదంతా మొత్తం పోసి మట్టి, పాత కుండీల్లో ఉన్న మట్టి, కొత్తగా ఇంత పెద్ద ఫ్రిడ్జ్లో పెట్టిన దానికి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మట్టి ఎక్కడ కొనకుండానే సరిపోయిందనమాట. ఆ పాత కుండీల్లో మట్టి, ఈ ఎండు ఆకులు మొత్తం ఎప్పటి నుంచో కలెక్ట్ చేసింది, ఈ కిచెన్ కంపోస్ట్ సగం సగం అయ్యింది కూడా పోసేసాం. అడుగు నుండిపోతే బాగానే అది అంతా కుళ్ళి మళ్ళీ చక్కటి ఎరువు తయారవుతుందిలే అని. చూసారుగా, అలా పాత కుండీలో నుంచి తీసి ఇంత పెద్ద మొక్కని కొంచెం సాహసం లాంటిదే అయ్యింది. చాలా పొడుగ్గా ఉంది మొక్క, దాన్ని చాలా జాగ్రత్తగా తీసి ఎక్కడ విరగకుండా కొంచెం మట్టి కింద దులిపాం కానీ మిగతాదంతా అలాగే ఉంచేసాం అనమాట. ఎప్పటికీ ఇంకా ఎప్పుడైనా పెద్ద దానిలోకి షిఫ్ట్ చేయాలని చెప్పి ఇది ఎలాగూ ఉంది. ఇది మా సందు చివర స్క్రాప్ కొట్టు ఉందనమాట. వాళ్ళు మేము మొక్కలు పెడతామని తెలిసి మా డ్రైవర్కి వాళ్ళకి అనమాట, మీ మేడంకి ఉపయోగపడుతుందేమో పట్టుకెళ్ళండి అని చెప్పి ఒకటి ఇచ్చారు. ఒకటి తెచ్చిన తర్వాత మళ్ళీ నేను ఊరెళ్ళి వచ్చేటప్పటికి ఇంకొక రెండు వచ్చి కూర్చున్నాయి అనమాట. బాబు దీని నిండా నేను ఎక్కడ తీసుకురానురా బాబు మట్టి, వాళ్ళు ఇవ్వటం కాదు కానీ అన్నా సరే వాళ్ళు లేదు మేడం బాగా పెద్దవి పెట్టుకోవచ్చు, ఉంచండి ఉంచండి అని చెప్పి ఉంచారు. మొత్తం మీద ఇవాళ అన్నీ ఫిల్ చేసామన్నమాట. చూసారుగా, పైన మాత్రం మంచి మట్టి పోసేసి పైన ఏమన్నా మిగతా ఈ మట్టి మీద మొక్కలు కూడా వేసేసుకోవచ్చు కదా. ఈ పైకి పెరిగిపోయింది ఈ సపోటా చెట్టు, ఎలాగూ పెద్దదైపోయింది. సుమారు 7 అడుగులు మొక్కండి అది. చూపిస్తాను చూడండి. ఇది ఇంకొకటి అనమాట. ఇంకొకటి ఉందని చెప్పానుగా, ఇది ఆల్రెడీ అంతా వేసి ఉంచాము. ఏదో సోఫా ఏదో రిపేర్ చేస్తే దానికి వచ్చిన ఈ కొబ్బరి పీస్ అంతా శుభ్రంగా ఎండలో పెట్టేసి అదంతా ఎప్పటి నుంచో ఉంచామన్నమాట. ఇది అడుగునేసేస్తే కుళ్ళిపోతుందిలే, చిన్న మొక్కలకైతే ఇబ్బంది కానీ చిన్న కుండీల్లో దీనికి ఎప్పటికోసారి కుళ్ళిపోతుందని వేసాము. ఇది ఈ నిమ్మ చెట్టు అనమాట. ఈ నిమ్మ చెట్టు విపరీతంగా కాసింది ఇంత చిన్న కుండీలో కూడా. ఈ మధ్య ఇది ఆర్గానిక్ మేళాకి వెళ్ళి అక్కడ అందరి ప్రశంసలు పొందింది. ఎందుకంటే ఈ మొక్క నిండా అన్ని కాయలు ఉన్నాయన్నమాట ఈ చెట్టు నిండా. అవన్నీ కోసేసాము. ఇంకా దీన్ని కూడా మార్చేద్దాము, దీనిలో ఖాళీగా ఉంది కదా, ఇది అంతా పెద్ద మొక్క అయిపోద్ది, ఎప్పటికైనా మార్చాలి. ఇంకా ఇది కూడా అంతే, ఈ కాలంలో కాకపోతే వేసంకాలం అస్సలు మార్చలేమండి. అందుకే ఇప్పుడే మార్చేయటం జరిగిందనమాట. ఇలా మొత్తం సగం పైగా ఫిల్ చేసిన తర్వాత ఈ మొక్కను కూడా పెట్టేసేసి మళ్ళీ మొత్తం ఈ ఆకులు మట్టి మొత్తం కలిపిందంతా స్టాక్ పెట్టాం కదా ఎప్పటి నుంచో, అదంతా అనమాట పోసేసి. ఇది చిన్న పని కాదండి, పెద్ద యజ్ఞం లాంటిదే. ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద వాటిలో ఫిల్ చేయటం అంటే మన వల్ల అవ్వదు, ఇంకొకళ్ళ సహాయం లేకుండా. మొత్తం మీద ఒక ఇద్దరు మనుషులు పొద్దున్న నుంచి ఈవేళ అంతా పైనే సరిపోయింది. చూసారా వానపాములు ఎలా ఉన్నాయో, అలా వస్తానే ఉంటాయి. మామూలుగా అందరికీ వస్తాయిలేండి. ఇది ఒకటి డీ ఫ్రిడ్జ్ వైపు ఒక కానా ఉంటుంది కదా, ఆ ఖాళీ వైపుది అనమాట. ఇది రెండు భాగాలుగా ఉంది ఈ ఫ్రిడ్జ్కి. ఇది డీ ఫ్రిడ్జ్ పెట్టే వైపు, అటువైపు నిమ్మ మొక్క పెట్టాము. ఇది సిటీజీ గ్రూప్ అడ్మిన్ ఐశ్వర్య గారు పంపించారు, మీ దగ్గర అయితే బాగుంటుంది, మా దగ్గర ఖాళీ కూడా లేదని. ఆవిడకి ఎవరో ఇచ్చారంట స్పెషల్ నిమ్మని. తర్వాత వాటర్ పట్టేసేసి ఒక రోజు ఆగి మరుసటి రోజున ఎప్సమ్ సాల్ట్ వాటర్ పోస్తే సరిపోద్దండి. మీరైనా సరే ఇలా మొక్కలు మార్చుకోవాలంటే ఇంతే, ఇదే పద్ధతి. కాకపోతే వేళ్ళు దెబ్బ తినకుండా తీయాలి మొక్క. చూడండి, 10 రోజుల తర్వాత మొక్క ఎలా సెట్ అయిపోయి ఉందో చూపిద్దామని నేను ఆగాను. ఇదా చూడండి, అవతల వాళ్ళ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వరకు వెళ్ళిపోయింది, థర్డ్ ఫ్లోర్ వరకు. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది. దీనిలో ఆల్రెడీ ఒక టమాటా మొక్క వేసాము. ఊరికే ఆ పక్కన తోటకూర గింజలు ఉంటే అలా చేత్తో తీసుకొచ్చి జిమ్మాము మొన్న. అదిగోండి చూడండి, ఆ మొక్కలన్నీ ఎలా వచ్చేసినాయి. అది పైకి పెరిగిపోతూ ఉంటుంది ఆ పెద్ద మొక్క. కింద ఇవన్నీ మనం ఏయో ఒకటి వేసుకుంటానే ఉండొచ్చండి. కానీ ఒక్కసారి కష్టపడితే సరిపోద్దండి. పైన మళ్ళీ ఇంకోటి రెడీ చేసాం కానీ దానికి ఇంకా వేయలేదు, ఇంకా మట్టి ఫిల్ చేయాలి. చూడండి, ఆల్రెడీ ఇక్కడే రెండు ఉన్నాయి. ఇంకోటి ఆ పక్క పెట్టిన దానిలో నిమ్మ మొక్కలు రెండు నిమ్మే అయినాయి అవి కూడా. ఇది ఇక్కడి నుంచి చూపిస్తున్నా చూడండి. ఇది రెండు ఉన్నాయి అన్నమాట. ఒకే ఫ్రిడ్జ్లో రెండు బాక్సులుగా ఉన్నాయి. ఇటువైపు డీ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, అది కిందదేమో మామూలుది. రెండు నిమ్మ మొక్కలే. ఇది ఏం నిమ్మో చూడాలి, ఇదే స్పెషల్ నిమ్మని ఆవిడకి ఎవరో గిఫ్ట్ ఇచ్చారంట, ఆవిడ నాకు పంపించారనమాట. అందుకే దాన్ని జాగ్రత్తగా కాపాడి పెద్దదాన్ని చేయాలనుకుంటున్నా. ఒక్కరోజు కష్టపడితే అండి ఈ మొక్కలు చాలా స్టాండర్డ్గా ఉండిపోతాయి. వీటిని కదిలించకుండా ఒకే ప్లేస్లో ఉంచితే చక్కగా ఉంటుంది. బయటంతా థర్మాకోల్ షీటు, లోపలంతా పల్చటి ప్లాస్టిక్ అనమాట. అస్సలు బరువు లేదు. షాప్ అతనికి ఉపయోగపడవు, మనకు మాత్రం చాలా ఉపయోగం. రూపాయి ఖర్చు లేకుండా పెద్ద కుండీల్లో నుంచి ఇలా ఏదైనా ఇలా మార్చుకోవచ్చు.